മല്ലെ പൂലഹാരം വേയവേ ഓയമ്മനു മത്യാവതരുടനവേ മല്ലെ പൂലഹാരം വേസേദാ ഗോപാല കൃഷ്ണ മത്യാവതനെത കുപ്പിക്കുച്ചല ജടല വേയവേ ഓയമ്മനു കൂർമാവതേ കുപ്പി കുച്ചല ജടലു വേസേദാ ഗോപാല കൃഷ്ണ കൂർമാവതനെത വായുവേഗാരദ മുലിയവേ ఓయమ్మ నన్ను వరహ అవతారుడనవే వాయువేగారదములిచ్చేదా గోపాలకృష్ణ వరహ అవతారుడనేదా నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహ అవతారుడనవే నాణ్యమైన నగలు వేసేదా గోపాలకృష్ణ నరసింహ అవతారుడనేదా వరములిచ్చి దీవించవే వతారుడనవే వరములిచ్చి దీవించేదా గోపాలకృష్ణ వాంనావతారుడనేదా పాలు పోసి బువ్వ పెట్టవే ఓ అమ్మ నన్ను పరశురమవతారుడనవే పాలు పోసి బువ్వ పెట్టేదా గోపాలకృష్ణ పరశురమ అవతారుడనేదా ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్య వాసుడనవే ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యవాసుడనేదా గోవులు కాచే బాలుడనవే ఓయమ్మనన్ను గోపాలకృష్ణుడనవే గోవులు కాచే బాలుడనేదా ఓనంద బాల గోపాలకృష్ణుడనేదా బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టవే ఓ నన్ను బుద్ధ అవతారుడనవే బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టేదా ఓ నందబాల బుద్ధ అవతారుడనేదా కళ్ళకు గజ్జలు కట్టవే ఓయమ్మనన్ను కల్కావతారుడనవే కళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ కల్కా అవతారుడనేదా నిన్ను కల్కావతారుడనేదా ദശാവതാര വണ്ണന